ఈరోజు నిజంగా చాలా శుభదినం. ఎందుకనంటే ఈ పద్మనాయక వెలమ సంఘానికి ఒక రూపురేఖలు, అది హాల్ నడుస్తలేదు, మనకు చాలా ఇబ్బంది అవుతుందనంటే ఆ పరిస్థితులలో మరి కిరణ్ రావు గారు ముందుకొచ్చి తన వంతు సహాయం చేసి ఒక స్ఫూర్తిగా నిలబడింది ఈ వెలమ సంఘానికి. అరవై లక్షలనంటే దేశంలో అందరం డబ్బులు సంపాదిస్తాము, కానీ ఇచ్చే గుణం కూడా దేవుడు అందరికీ ఇయ్యడు. నిజంగా ఆ ఇష్యూలో వారిని మనం అభినందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వారు అరవై లక్షలు గిట్ట అనౌన్స్ చేయకపోతే చాలా టూ త్రీ ఇయర్స్ నుంచి నడుస్తుంది. పాపం వారేమో ఇస్తామని అంటున్నారు, కొంచెం కారణాల వల్ల అది డిలే అవ్వకుండా పోయింది. ఈ మన వెలమ సంఘం వాళ్ళ కమిటీకి కూడా నిజంగా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే వారి స్ఫూర్తి మీరు దాన్ని ఆక్యుపై చేసి ఇవాళ అది కన్స్ట్రక్షన్ చేసి మరి మనం ముందుకు పోతున్నామని అంటే దానికి తోడు వారు సరే ఉడతా భక్తిలాగా వారికి ఉన్న బిజినెస్ల ప్రకారంగానే కానీ వారికి ఉన్న ఆస్తిపాస్తుల ప్రకారంగానే కానీ అంత ధైర్యం చేసి అరవై లక్షలు ఇచ్చిందంటే we should very grateful. మనం వారికి thank ధన్యవాదాలు తెలపాల్సిన అవసరం ఉంది. అలాగే కిరణ్ రావు గారు అంటే వారి నాన్నతో మాకు బాగా సాన్నిహిత్యం ఉంది. ఎందుకంటే ఎప్పుడో Pochampadu project seventy six seventy ఎయిట్లో వీరి నాన్న మా విలేజ్లో కాంటాక్ట్ చేశారు. మాదా మాదాపూర్ గోపాలరావు గారు అని ఉండిరి, వీరి వీరి పెద్ద పెద్దనాన్న వారును వారు మా విలేజ్లో ఇయర్స్ టుగెదర్ ఉండి కాంటాక్ట్ చేసినప్పుడు అప్పటి నుంచి పరిచయం వెంకటేశ్వరరావు గారు అంటే మేము ఎప్పుడైనా కరీంనగర్లో కలుసుకున్నా కానీ ఏం దగ్గర బాగున్నావా నర్సింగ్ అని అంటుండే చిన్నోడైనా కూడా. అప్పుడప్పుడు మా ఏరియా కూడా వస్తుండే ఆ కురికాల ప్రభాకర్ రావు ఇంటికి వచ్చి ఆడ కూర్చుండి కలిసి మాట్లాడుకుందాం మేము. మంచి మంచి నడవడి నేర్పిండు. నిజంగా కూడా ఆ పుణ్య దంపతులకు మరి ఇలాంటి కుమారుడు పుట్టడం నిజంగా ధన్యవాదాలు. సరే, అది దురదృష్టవశాత్తు మనకు అందరికీ తెలిసిన విషయమే, అది మనం ఎప్పటికి కూడా తీరని పూడ్చలేని లోటు. అయినా కూడా వారు మొక్కవోని దీక్షతో కిరణ్ రావు గారు అది సరే జరుగుతూనే ఉంటుంది లైఫ్ అనేది, మొక్కవోని దీక్షతో బిజినెస్ను డెవలప్ చేసుకుంటూ రియల్ ఎస్టేటే కావచ్చు, క్రషర్సే కావచ్చు, ఆ హోటల్సే కావచ్చు, ఎందులో వాళ్ళు కాలు పెట్టినా కూడా ఒక అదృష్టము వారిని తన్ని కలిసి వచ్చినట్టుగా వచ్చి మరి ఈరోజు వారిని నిజంగా మనము ఎంతో కొంత సన్మానించడం అనేది చాలా వారికి కృతజ్ఞతలు జరుపుకుంటూ ఇక ముందు కూడా వారు వారు ఎల్లవేళలా మనిషి, ఎందుకనంటే ఇంత ఆస్తిపాస్తులు ఉన్నా మనం అనుకుంటాం దగ్గరికి పోతే ఎవరు కూడా కేర్ చేయరు, కానీ వారు వారి ముఖ కవలికలే కావచ్చు, face is the index of the mind అంటారు మనం మామూలుగా. ఎందుకంటే మనిషిని చూస్తేనే నవ్వుకుంటే పలకరిస్తాడు, అది గొప్పతనం, మనిషిలో ఉన్న గొప్పతనం. అహంభావము అహంకారం లేకుండా మంచిగా కలిసి ఎంత చిన్నోడైనా నమస్తే అని అంటే నమస్తే అని, అది అందరికీ రాదు. ఆ దేవుడు వారికి అలాంటి అలవాట్లు నేర్పినందుకు ఆ పుణ్యదంప వెంకటేశ్వరరావు గారు అయితే నిజంగా చాలా చాలా నైస్ జెంటిల్మెన్ ఉండే, మాకు బాగానే పరిచయం వారు. మరి అలాంటి వారికి ఇలాంటి ఆ దేవుని దయ వలన ఇలాంటి సుపుత్రునిచ్చి మన వెలమ సంఘానికి తన వంతు దాతృత్వాన్ని అందించినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక ముందు కూడా వారు ఆ దేవునికి దేవుడు అష్టైశ్వర్యాలు ఇచ్చుకుంటూ మిగతా కార్యక్రమాలు మన సంఘాలకే కావచ్చు, కమ్యూనిటీకే కావచ్చు, లేని వారికే కావచ్చు, బీద విద్యార్థులకే కావచ్చు, వారు సౌహృదయంతో మరి వారి కార్యక్రమాన్ని కంటిన్యూ చేయాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.